Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్యం ప్రభావతి అయితే నిద్రపోతూ ఉంటారు. ఇంతలో మెలకు వచ్చిన ప్రభావతి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక వెంటనే సత్యం, ఏంటి ప్రభా, ఏంటి అలా తిరుగుతున్నావు అని అంటూ ఉంటే, లేదండి నాకు నిద్ర పట్టడం లేదు, నాకు పడుకున్నా లేచిన శృతి రవియే గుర్తుకు వస్తున్నారు. అసలు వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో ఏంటో, ఈ తలతిక్కలోడు చేసిన పనికి వాళ్ళిద్దరూ విడిపోతారేమో అని భయంగా కూడా ఉంది. అసలు రవి నిజంగా నచ్చచెప్పి శృతిని తీసుకువస్తాడో లేదో అని అంటూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే, శృతి చాలా తెలివైన పిల్ల, తను ఖచ్చితంగా రవి మాట వింటుంది, తనకి పరిస్థితులన్నీ కూడా అర్థమైన తర్వాత వాళ్ళిద్దరూ వస్తారు అని చెప్తాడు సత్యం. లేదండి, నేను శృతితో కూడా మాట్లాడి చూశాను, తను రానని తెగేసి నా మొహం మీద చెప్పేసింది, ఇక ఎంతట్లో రామేమో అని అంది. ఇక ఆ మాటకైతే నాకు చాలా బాధ కలిగింది. పదే పదే వాళ్ళిద్దరే నాకు గుర్తుకు వస్తున్నారు, అసలు ఈ గొడవ ఎక్కడికి దారితీస్తుందో ఏమిటో కూడా తెలియటం లేదు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటుంది. నువ్వేమీ ఆలోచించకు ప్రభా, అంతా సవ్యంగానే జరుగుతుంది. రవి కూడా అన్నీ ఆలోచించే చేస్తాడు. ఖచ్చితంగా రవికి మాత్రం తెలీదా ఏంటి, అత్తగారింట్లో ఉంటే మంచిది కాదని చెప్పి నిదానంగా నచ్చ చెప్పి శృతిని ఇంటికి తీసుకువస్తాడు. నువ్వేమీ కంగారు పడకు, ఏం టెన్షన్ పడకు అని అంటూ ఉంటాడు సత్యం. ఇదంతా కూడా ఆ బాలుగాడి వల్లే జరిగింది. ఆ మీనా కావాలనే కుళ్ళు బుద్ధి పెట్టుకుని నా కోడల్ని నాకు దూరం చేసేసింది, అందుకే దానికి ఇంకా పిల్లలు పుట్టకుండా అలాగే ఉండిపోయారు అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటే, నువ్వు సరిగ్గా మాట్లాడు ప్రభావతి, నీకు పిల్లలు పుట్టారు కదా అని చెప్పేసి నువ్వు అందరినీ అండాకి బాగోదు. అయినా మీనాకొక్కటేనా, రోహిణికి కూడా పిల్లలు లేరు, అలాగే శృతికి కూడా పిల్లలు లేరు. అలాంటిది మీనా గురించి తప్పుగా మాట్లాడడం అస్సలు బాగోలేదు. పుట్టి టయానికి వాళ్ళే పుడతారు. నువ్వు ఇదే పని మీద మీనాని ఏమైనా అన్నావంటే మాత్రం బాగోదు చెప్తున్నాను, నాలో ఉన్న కోపాన్ని నువ్వు చూస్తావు అని అంటూ ఉంటే, లేదండి మీ కోడల్ని నేనేమీ అనట్లేదు, ఏదో మాట వరుసకి చెప్పానంతే అని అంటూ ఉంటే, మాట వరుసకైనా నువ్వు ఎలాగైనా సరే ఇలా మాట్లాడొద్దు అసలు. శృతి రవి గురించి అంటావా, నేను మళ్ళీ రవికి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పేసి ఇక ఫోన్ తీసుకుని వెంటనే రవికి అయితే ఫోన్ చేస్తాడు. ఇక రవి, ఈ టయాన్ని ఎందుకు ఫోన్ చేశారు, ఏమైనా అర్జెంటా ఏంటి, నాన్నకి ఒంట్లో బాగానే ఉందా అని కంగారు పడుతూ వెంటనే ఫోన్ తీసుకుని ఎత్తి మాట్లాడతాడు. ఏంటి నాన్న, ఏంటి మీకు ఎలాగుంది, అంత సవ్యంగానే ఉంది కదా అని అంటూ ఉంటే, ఏం సవ్యంగా ఉందిరా, మాకు నిద్ర కూడా పట్టట్లేదు, పదే పదే మీరే గుర్తుకు వస్తున్నారు, మరి శృతితో మాట్లాడావా అని అంటూ ఉంటే, లేదు నాన్న, నా మాట వినే పరిస్థితిలో తను లేదు, అందుకే నేను ఏం మాట్లాడదలుచుకోలేదు అని చెప్పేసి రవి అంటాడు. అది కాదురా, నువ్వు మీ అత్తగారింట్లోనే ఉన్నావు కదా, ఏదో ఒక సమయం చూసి తనకి అర్థమయ్యేలా చెప్పి కోడల్ని ఇంటికి తీసుకురా, అత్తగారింట్లో ఉండడం అసలు బాగోదురా అని అంటూ ఉంటే, లేదు నాన్న, నేను శృతి వాళ్ళ ఇంట్లో కూడా లేను, నేను హోటల్కి వచ్చేసాను, హోటల్లో వెయిటర్స్ ఉండే రూమ్లోనే నేను ఉంటున్నాను అని చెప్పంగానే సత్యం ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంట్రా అక్కడ ఉండాల్సిన కర్మ నీకేంటి, ఇంటికి వచ్చి ఇంటికాడ నుంచి నువ్వు హోటల్కి వెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటే, ఇంటికొస్తే మళ్ళీ ఏదో ఒక గొడవ చేస్తుందమ్మ, అలాగే బాలు అన్నయ్య, ఇంకా వీళ్ళిద్దరు గొడవ తట్టుకునే కన్నా ఇక్కడే ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, నన్ను అసలు డిస్టర్బ్ చేయొద్దు, నన్ను కొన్ని రోజులు అలాగే ఉండండి అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తాడు రవి. ఇక సత్యమైతే రవి ఈ గొడవ వల్ల చాలా డిస్టర్బ్ అయినట్టున్నాడు. తన మనసులో ఇంకా ఆ గొడవ తాలూకు ఆనవాళ్ళు పోలేదు. తనే మరి ఏదో ఒక విధంగా గొడవ సర్దుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి సత్యమైతే అంటాడు. ఏంటండి నా కొడుకు ఎప్పుడూ లేని గతి పట్టింది, ఆయన హోటల్ రూమ్లో ఉండడం ఏంటి, అక్కడే ఉండి అక్కడే అడ్జస్ట్ అవ్వడం ఏంటి, ఇంటికి రావచ్చు కదా అని అంటుంటే, నీ గోల పడలేక ఆడు అక్కడ ఉండిపోయాడు, ఇప్పటికైనా అర్థమైందా నువ్వు చేస్తున్న తప్పేంటో, ప్రతి దానికి చిన్న విషయాన్ని కూడా పెద్ద రాద్ధాంతం చేస్తూ ఉంటారు, అందుకే ఆ గొడవలకి భయపడే అందరూ తన మనసులో మాట కూడా చెప్పాలన్నా భయం భయంగా ఉంటున్నారు అని అంటూ ఉంటే, ఏం ఇదేంటండి తప్పంతా కూడా నాదే అంటే ఎలాగా, ఆ బాలు వల్లే గొడవ జరిగింది, నేను దాన్ని మాట్లాడుతున్నానంతే అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. మీనా అయితే బాలు దగ్గరికి వచ్చి కూర్చుని దిగులుగా కూర్చుని ఉంటుంది. ఇదంతా చూసిన బాలు అయితే, ఏమైంది మేడం గారు, ఏంటి మా పూలగంప ఇవాళ చాలా డల్గా ఉంది, ఏం జరిగిందో ఏంటో అని అంటూ ఉంటే, అదేంటండి అలా అంటున్నారు, ఇంత గొడవ జరిగిన తర్వాత కూడా ఎలా ఉంటాను చెప్పండి, అక్కడ గొడవ జరిగిన వల్ల శృతి రవికి మనస్పర్ధలు వచ్చాయి, వాళ్ళు ఎలాగున్నారో ఏంటో అని అంటూ ఉంటే, మా రవి చాలా నెమ్మదస్తుడు, తనకి ఎవరితో ఎలా మాట్లాడాలో బాగా తెలుసు, తను ఏదోలాగా నచ్చ చెప్పుకుని శృతిని తీసుకొస్తాడే, ఆ డబ్బుడమ్మ కూడా తెలివైన పిల్లే కదా అని అంటూ ఉంటే, లేదండి ఇది ప్రతిసారి జరిగిన గొడవలా నాకేమీ కనిపించట్లేదు, ఏదో తేడా జరుగుతుంది, ఆ గొడవ వల్ల వీళ్ళిద్దరూ విడిపోయే వరకు వస్తుందేమో అని నాకు భయం వేస్తుంది, ఏదో ఒక విధంగా వీళ్ళిద్దరిని కలపాలండి, వాళ్ళిద్దరూ మన ఎదురుగా ఉంటేనే చాలా బాగుంటారు, ఇక ఈ గొడవ వల్ల అత్తయ్య గారు కూడా చాలా బాధపడుతున్నారు అని అంటూ ఉంటే, ఏంటి ఆ ప్రభావతమ్మ గురించి నువ్వు ఆలోచిస్తున్నావా, కనీసం నిన్ను మనుషులాగైనా ఆవిడ చూస్తుందా, అలాంటి ఏం ఆలోచించకమీనా అంతా సవ్యంగానే జరుగుతుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. ప్రభావతి అయితే హాల్లో కూర్చుని దిగాలుగా కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన రోహిణి అయితే, ఏంటండి అత్తయ్య గారు, ఏంటి మీరు ఇంత డల్గా ఉన్నారు అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. అప్పుడే బయటికి వెళ్ళబోతున్న బాలుని ప్రభావతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇవాళ మా అమ్మావతి ఇలా సైలెంట్గా ఉంది, ఎప్పుడూ లేదే, ఎన్నో భూకంప సూచనలు ఏమన్నా రాబోతున్నాయా, లేకపోతే సునామీ ఏదైనా రాబోతుందా? సునామీ వచ్చినా భూకంపం వచ్చినా ముందు వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, అదేవిధంగా ప్రభావతమ్మ దగ్గర కూడా అలాగే ఉంటుంది, ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. అయినా కూడా ప్రభావతి అలా దిగాలుగా కూర్చుని ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన మీనా అయితే, మీరు ఊరుకోండి, ఎందుకు అత్తయ్య గారు బాధపడుతున్నారు, మీరు ఇంకా బాధని ఎక్కువ చేయకండి అని అంటూ ఉంటే, మా అమ్మకు బాధ మామూలే, గొడవ మామూలే, ఇవన్నీ ఎప్పుడు ఉండేయే కదా మీనా, అసలు ఎందుకు ఈ లక్షావతి గారు ఎలాగున్నారేంటి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే అక్కడికి వచ్చి సత్యం కూర్చుని, ఇంకేముందిరా, రవి శృతి రాలేదని మీ అమ్మ బెంగ పెట్టుకుంది, అందుకే ఇలా అయిపోయింది అని అంటూ ఉంటాడు. అవునా, మరి లేకపోతే వాళ్ళ కాళ్ళు పట్టుకుని రవిని ఆ డబ్బుడమని తీసుకురాలేకపోయారా అని చెప్పంగానే ఒక్కసారిగా సత్యమైతే షాక్ అయిపోతాడు. రే బాలు, నువ్వు నోరును అదుపులో పెట్టుకో కాస్త అని చెప్పేస్తాడు. సరే నాన్న అని చెప్పేసి బాలు అయితే ఇంకేమీ మాట్లాడు. ఇంకా ప్రభావతి అయితే, నా కొడుకు కాళ్ళు లేక నాకు సగం ప్రాణం పోయినట్టే ఉంది, నా ప్రాణమంతా మనోజ్ రవియే కాబట్టి నా కొడుకు కోడళ్ళు సంతోషంగా ఉంటే అంతకు మించిన నాకే ఆనందము ఉండదు. ఇక ఏదో ఒక విధంగా శృతి మనసు మార్చి ఆ దేవుడు ఇక్కడ తీసుకొస్తే బాగుండు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక మీనా అయితే ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసేసుకుని బాలు దగ్గరికి వెళ్ళి, ఏమండి మనం రవి దగ్గరికి వెళ్ళి ఒకసారి మాట్లాడొద్దాము అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు మీనా, అవన్నీ జరిగే పనులు కాదు, నేనేమి ఆడి దగ్గరికి రాను అని అంటూ ఉంటాడు. లేదండి, రవి ఇక్కడే, శృతి వాళ్ళ ఇంట్లో లేడు, హోటల్ దగ్గరే ఉన్నాడు, మనం వెళ్ళి ఒక్కసారి మాట్లాడొద్దాం అని చెప్పంగానే బాలు అయితే మీనాని అక్కడికైతే తీసుకువెళ్తాడు. అప్పుడే రవి వీళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మీనా వదిన ఇలాగొచ్చావేంటి, ఏమైనా తింటారా అని అంటూ ఉంటే, లేదు రవి మాకేమీ వద్దు, నువ్వు ముందు కూర్చో అని అంటుంటే, చాలామంది వెయిట్ చేస్తున్నారు ఫుడ్ కోసం, నేను అవన్నీ కూడా ఆర్డర్ ఇవ్వాలి, లేకపోతే మా ఓనర్ కోప్పడతారు అని అంటుంటే, సరే నీ ఆర్డర్లు పూర్తయ్యేదాకా మేము ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాం, నీకెప్పుడు కుదిరితే అప్పుడే వచ్చి మాట్లాడు అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. ఇక రవి తన పనంతా కూడా పూర్తి చేసుకుని మీనా దగ్గరికి వచ్చి, ఏంటి వదిన ఏంటి అని అంటుంటే, అదేంటి రవి నువ్వు అంత కూల్గా మాట్లాడుతున్నావేంటి, వెళ్ళి ఒకసారి శృతితో మాట్లాడు, పెద్దవాళ్ళ మధ్య జరిగిన గొడవ మీ దాకా రాకూడదు, అయినా మీరిద్దరి మధ్యన గొడవ ఏం జరగలేదు కదా, మాట్లాడుకుంటే అయిపోతుంది అని అంటూ ఉంటే, నేను శృతితో మాట్లాడడానికి చాలా ప్రయత్నించాను వదిన, కానీ తను వినే పరిస్థితుల్లో లేదు, తన మమ్మీ డాడీ ఏం చెప్తే అదే మంచి అనుకుంటుంది. అలాంటప్పుడు నేనేమీ చెప్పకపోవడమే మంచిది. కనీసం నేను ఇంట్లో నుండి బయటకు వస్తున్నప్పుడు కూడా ఆగమని కూడా చెప్పలేదు. వెళ్తే వెళ్ళు, నీ ఇష్టం అంది. నేను రానని తెగేసి చెప్పింది. అలాంటప్పుడు ఎలా మాట్లాడగలను వదిన అని అంటుంటే శృతిది చిన్నపిల్ల మనస్తత్వం. వాళ్ళ నాన్న చేసింది తప్పే, నా మీద దొంగతనం నేరం మోపారు, అందుకే ఈయనకి కోపం వచ్చి కొట్టారు. అంతేకాని ఫంక్షన్లో గొడవ చేయాలని మిమ్మల్ని ఇద్దరిని విడదీయాలని ఆయన ఉద్దేశం కాదు. మీ అన్నయ్య గురించి మనోజ్ కంటే నీకే బాగా తెలుసు రవి, మీ అన్నయ్య మంచితనం ఎలాంటిదో అని అంటూ ఉంటే మంచితనమే కాదని నేను అన్ను, కానీ అందరి ముందు అంత పెద్ద మనిషిని కొట్టినందుకు శృతి చాలా ఫీల్ అవుతుంది. తన వేలో ఆలోచిస్తే అది కూడా కరెక్టే, మన వేలో ఆలోచిస్తే ఇది కరెక్టు. సరే రవి, జరిగిందేదో జరిగిపోయింది, ఒక్కసారి శృతితో మాట్లాడు అని చెప్పేసి అంటూ ఉంటే సరే వదిన, నీ మాట కాదనలేక నేను శృతితో మాట్లాడతాను అని చెప్పేసి రవి అయితే శృతి దగ్గరికి వెళ్ళి కన్విన్స్ చేసి మాట్లాడతాడు. శృతి కూడా జరిగిన దాంతో తన తప్పు కూడా ఉందని తెలుసుకుని రవిని హక్ చేసుకుని సారీ అయితే చెప్తుంది. ఇక ఈ విధంగా మీనా అయితే శృతి రవి ఇద్దరిని కూడా కలుపుతుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకోండి, ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.